పార్టీ కేసులు ఉంటే సార్ వాదించారు.
నగర నగరపాలక సంస్థ.
తారీఖు జరిగిన జనరల్ బాడీలో ఏకగ్రీవ తీర్మానం చేశాం సార్. ఇది మొత్తం అన్ని అంశాలకు సంబంధించి ఇక్కడెక్కడ ఓటింగ్ అనే అంశానికి అసలు అవకాశమే లేదు. ఏకగ్రీవ తీర్మానం చేశాము. దానికి సంబంధించి దాదాపు ముప్పై మంది పైన సంతకాలు పెట్టి మీకు ఇస్తున్నాము. దీనికి ఎటు కమిషనర్ గారు దీన్ని కావాల్సిగా ఆపినాడు, మా హక్కులను కాలరాస్తున్నారు. మీకు లీగల్ ఒపీనియన్ వచ్చిందని తెలిసింది, దాన్ని మీరు ఫేవర్గా రాసి ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని రక్షించవలసిందిగా కోరడమైంది.
నా కార్యాలయంకి వచ్చినటువంటి గౌరవనీయ కార్పొరేటర్కి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారందరికీ కూడా నా నమస్కారములు. నాకు కార్పొరేటర్లందరూ దాదాపుగా ముప్పై మూడు మంది సంతకాలు చేసి నాకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున కార్పొరేషన్లో జనరల్ బాడీ మీటింగ్లో అజెండా యాభై రెండు ఐటమ్తో కూడిన ఒక అజెండాను ప్రవేశపెట్టడం జరిగింది. అందులో నలభై తొమ్మిది మంది మెంబర్స్ కూడా హాజరు కావడం జరిగింది. నలభై మంది హాజరేటుగా సంతకాలు కూడా చేశారు. తర్వాత ఈ ఎనిమిది మంది మిగతా ఆపోజిట్ పార్టీ వాళ్ళు సభ జరగనీయకుండా గలాట చేస్తూ ఆ సభకు అడ్డుపడుతూ ఉంటే వాళ్ళందరినీ కూడా సస్పె ఎనిమిది మంది కార్పొరేటర్ సస్పెండ్ చేయడం జరిగింది. అటు పిమ్మట అజెండాలోని వాస్తవాలకు సంబంధించి ప్రతి కాపీని ప్రతి కార్పొరేటర్కు ఏపీ కార్పొరేషన్ చట్ట ప్రకారము వారం దినముల మునిపే అందజేయడం జరిగింది. కాబట్టి ప్రతి కార్పొరేటర్కి అజెండా అంశం మీద సరైన అవగాహన ఉంది. అజెండాలో ముఖ్యమైనటువంటి పదహైదవ ఫైనాన్స్ కమిషన్ సంబంధించినటువంటి నిధులు ఏ విధంగా ప్రజలకు సౌకర్యార్థం వినియోగించాలా, ఏ విధంగా ప్రజలకు సౌకర్యంగా ఆ యొక్క నిధులన్నీ కూడా సద్వినియోగం చేయాలా, ఏ దేనికి ఎంత అలాట్మెంట్ చేయాలన్నది కూడా ఈ యొక్క అజెండాలో పొందుపరిచి ఉన్నారు. అటువంటి అజెండాలంతా కూడా ఒక వారం ముందే కార్పొరేటర్లకు అందరికీ కూడా అందజేయడం జరిగింది. కాబట్టి వారికి కన్సెంట్ ఇవ్వాలన్నా వద్దా, ఆ యొక్క అజెండాను యాక్సెప్ట్ చేయాలన్నా రిజెక్ట్ చేయాలనే దాని మీద బాగా అవగాహన ఉన్నట్లుగా మేమందరం కలిసి చేతులు ఎత్తాము. ఆ మే మేయర్ పిలిచినప్పుడు ఆ తర్వాత మున్సిపల్ అధికారులు ఆ అజెండాను చదివారు. చదివినప్పుడు మేము మూకుమ్మడి అందరము చేతులు నలభై మంది కూడా చేతులు ఎత్తి మేము దానికి యాక్సెప్టెన్స్ చేయడం జరిగింది. అయితే కొన్ని రాజకీయ ఒత్తిడితో మీకు ఫైల్ పంపించారు. ఈ సమావేశం జరిగినట్లా జరగనట్లా మీ అభిప్రాయం కోరారని మీ దగ్గరకు వచ్చింది. ఈరోజు మీకు మేము అర్జీ ఇస్తున్నాము. మేమందరం కూడా కన్సెంట్ ఇచ్చాము. ఇది ఇది ఈ యొక్క సంబంధించినటువంటి బడ్జెట్ పూర్తిగా ఈ పదహైదు ఫైనాన్స్ కమిషన్ సంబంధించిన నిధులు కాబట్టి ప్రజల సౌకర్యం కోసం సేవ చేసేదానికి కూడా మీరు చట్ట ప్రకారం నిర్ణయం తీసుకొని ప్రజలందరికీ న్యాయం చేయమని కోరినారు. నేను కూడా చదివి చట్టం చూసి చట్ట ప్రకారంగా ఒపీనియన్ కార్పొరేషన్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అది ఒపీనియన్ కాన్ఫిడెన్షియల్ కాబట్టి ఇప్పుడు ప్రకటించడం కుదరదు.